అదితి బంగారాజుకి డబ్బులు ఇస్తూ, ఈ డబ్బులు తీసుకుని బయటికి వెళ్ళి హ్యాపీగా బిర్యానీ తినేసిరా, మందు తాగడానికి కూడా డబ్బులు ఇచ్చాను, మందు కూడా తాగేసి వచ్చి బయట పడుకో, మళ్ళీ అంకుల్ చూస్తే కోప్పడతారు అని అంటూ ఉంటుంది అదితి. దాంతో బంగారాజు అలాగే అమ్మా అంటూ సంతోషంగా డబ్బులు తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అదితి తలుపు మూసేస్తుంది. భానుమతి ప్లాన్ ప్రకారం అహల్యను భోజనం తిననివ్వకుండా తన గది క్లీన్ చేయమని పంపించిన తర్వాత అహల్య గది క్లీన్ చేస్తూ ఉంటే అప్పుడు భానుమతి అదితితో త్వరగా డైనింగ్ టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ కూడా తీసేయి, దానికి తినడానికి ఒక్క మెతుకు కూడా దొరకకూడదు అని అంటూ ఉంటుంది. ఇంకా అది అదితి డైనింగ్ టేబుల్ మీద ఉన్న భోజనం అంతా కూడా పడేస్తుంది. అహల్య గది క్లీన్ చేసి కిందకి భోజనం చేయడానికి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద భోజనం ఏమీ లేకపోవడంతో ఇక అలాగే ఖాళీ కడుపుతో బాధగా గదిలోకి వస్తుంది. గౌతమ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ అదేంటండి అప్పుడే భోజనం చేసి వచ్చారా అని అంటూ ఉంటాడు. మరోవైపు అహల్యకు భోజనం లేకుండా చేసినందుకు భానుమతి అదితి ఇద్దరు కూడా ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. రేపు కూడా ఇలాగే దానికి భోజనం దొరకకుండా చేస్తాను, అది ఖాళీ కడుపుతో మాడి చస్తుందో లేదంటే ఇల్లు విడిచి వెళ్ళిపోతుందో చూద్దాం అని భానుమతి అదితితో అంటూ ఉంటుంది. మరోవైపు అహల్య అంతకు ముందు రోజు రాత్రి నుండి భోజనం చేయకపోవడంతో తన కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది.